హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Vaseline deep restore moisturising cream. ఇది ముఖ్యంగా డ్రై స్కిన్ వాళ్ళకి యూస్ఫుల్ అండి. వాజ్లిన్ బ్రాండ్ నుండి వచ్చిన కొత్త ప్రోడక్ట్ ఇది. ఇది డీప్గా మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచి మన స్కిన్ని సాఫ్ట్గాను స్మూత్గాను చేస్తుంది, గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది. అంతేకాదండి, 24 అవర్స్ పాటు మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచి మనకి హైడ్రేషన్ని అందిస్తుంది. మాయిశ్చరైజర్ గురించి చెప్పుకోదగిన మరో ప్లస్ పాయింట్ అంటే ప్రైస్తో ఉంది. 150 ml 150 రూపీస్కి మనకి అందుబాటులో ఉంది. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో కూడా బాడీ క్రీమ్స్లో 89వ స్థానంలో ఉంది. రేటింగ్ కూడా పర్లేదండి, బాగానే ఉంది. ఇక ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ చూస్తే ఓట్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారు. ఈ ఓట్ ఎక్స్ట్రాక్ట్స్ వల్ల మన స్కిన్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మాయిశ్చర్ని అందిస్తుంది, డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి స్కిన్ని సాఫ్ట్గా స్మూత్గా చేస్తుంది, యాక్నేని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్లోని ఇన్ఫ్లమేషన్ని రెడ్యూస్ చేసి సూతం చేస్తుంది. ఇంకా యూవీ ఎక్స్పోజర్ నుంచి కూడా మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా ఇది హెల్తీ గ్లోయింగ్ స్కిన్ ఇస్తుందని చెప్తున్నారు. ఇక ఈ ప్రోడక్ట్ లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది, ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఇక ఈ ప్రోడక్ట్ సంబంధించి రేటింగ్ విషయానికి వస్తే 5 star 48%, 4 star 24%, 2 star 4%, 1 star 4% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 27 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 12 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో not good, waste of money, worst product అంటే ప్రోడక్ట్ బాగలేదని 7 మంది రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ bad smell, not for oily skin ఇలా ఒక్కొక్కరు రాశారు. పాజిటివ్ రివ్యూస్లో అన్ని రొటీన్ రివ్యూస్ ఉన్నాయండి. Very good, nice, good product. స్పెషల్గా చెప్పుకోవాలి అంటే మాయిశ్చరైజర్స్ వెరీ వెల్ అని రాశారు. అమెజాన్లో 233 మంది కొని 4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 50 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 45 మంది కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. ఓట్ ఎక్స్ట్రాక్ట్స్తో మాయిశ్చరైజర్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది వన్ ఆఫ్ గుడ్ ఆప్షను. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.